సాగులో ఉత్తమమైన మెలకువలతో సాగు చేయడం ఆ గ్రామ రైతులకు పెట్టింది పేరు. సాగు చేసే ప్రతి పంటలోనూ విన్నర్గా నిలవాలని వారి తపన మరెంతో మంది రైతన్నలకు ఆదర్శం. గల్లీ నుండి ఢిల్లీ దాకా వారు పండించే పంటలు ఎగుమతి అవుతుంటాయి. ఆ గ్రామ రైతులు పండించిన టమోటా పంట ద్వారా ఎంతో మంది కూలీలకు ఉపాధి అవకాశాలు కూడా మెండుగా ఉంటాయి. ఆ విషయాలను రైతుల ద్వారా, కూలీల ద్వారా తెలుసుకునే ముందు మన kundurpi మండలం తూముకుంట గ్రామానికి చెందిన సోదరుడు లక్ష్మణమూర్తి స్వయంగా రచించి స్వరపరిచిన అద్భుతమైన నేలతల్లి పాట ఒకసారి విని అనంతరం పూర్తి వీడియోలోకి వెళ్లే ముందు చిన్న మనవి, వీడియో చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయడం మాత్రం మరవకండి. ఈ వీడియోకు మినిమం వంద లైక్లు ఆశిస్తున్నాను. అలాగే ఇప్పటి వరకు మన GSTR news Kundurpi YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ఓ నేల తల్లి మా కల్పవల్లి, వేల వేల వందనాలు ఓ పుడమి తల్లి, మానవాళి నుదుటన సింధూరం నీవమ్మా. ఓ నేల తల్లి నీకు వందనం, మా కల్పవల్లి నీకు వందనం. ఈ సృష్టికి ఆధారం నీవేనమ్మా, ఈ సృష్టికి ఆధారం నీవేనమ్మా. ఈ సహస్ర ప్రాణకోటి ఇలవేల్పు నీవమ్మ. ఓ నేల తల్లి నీకు వందనం, మా కల్పవల్లి నీకు వందనం. నీ కడుపున పుట్టిన జీవరాశులెన్నో నిన్ను నమ్మి జీవనం సాగించేను. నీ కడుపున పుట్టిన జీవరాశులెన్నో నిన్ను నమ్మి జీవనం సాగించేను. మానవాళి నుదుటన సింధూరం.
నీవమ్మా. ఆ, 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 మానవాళి నుదుటన సింధూరం నీవమ్మ, తల్లి నీ పాదాలకు వందనాలమ్మా. ఓ నేల తల్లి నీకు వందనం, మా కల్పవల్లి నీకు వందనం. మానవాళి మనుగడకు మార్గమై నిలిచావు, బాధలెన్నో భరించి పంటలు అందించావు. మానవాళి మనుగడకు మార్గమై నిలిచావు, బాధలెన్నో భరించి పంటలు అందించావు. ఇనుప మరలతోని కడుపున పొడిచిన ఆ ఆ ఆ ఆ ఇనుప మరలతోని కడుపున పొడిచిన కుమిలిపోక నీవు మంచి ఫలములనందించావు. ఓ నేల తల్లి నీకు వందనం, మా కల్పవల్లి నీకు వందనం. త్రాగునీరు సాగునీరు అందించేవు, నేల మీద మమ్మల్ని రైతన్నగా నిలిపావు. త్రాగునీరు సాగునీరు అందించేవు, నేల మీద మమ్మల్ని రైతన్నగా నిలిపావు. నిన్ను కాపాడే బాధ్యత మనందరిది. ఆ ఆ ఆ ఆ నిన్ను కాపాడే బాధ్యత మనందరిది. అందుకే చేస్తాము ప్రకృతి వ్యవసాయము. ఓ నేల తల్లి నీకు వందనం, మా కల్పవల్లి నీకు వందనం. ఈ సృష్టికి ఆధారం నీవేనమ్మా, ఈ సృష్టికి ఆధారం నీవేనమ్మా. ఈ సహస్ర ప్రాణకోటి ఇలవేల్పు నీవమ్మ ఓ నేల తల్లి నీకు వందనం, మా కల్పవల్లి నీకు వందనం, ఓ నేల తల్లి నీకు వందనం, మా కల్పవల్లి నీకు వందనం.
kundurpi గ్రామము. మేము టమాటా పీకేదానికి కదరంపల్లికి మామూలుగా వస్తుంటాము. మాకు ఒక రోజుకి వచ్చేసి నాలుగు వందలు మగవాళ్ళకి, రెండు వందల యాభై రూపాయలు ఆడవాళ్ళకి. మొత్తము అరవై మంది మగవాళ్ళు, అరవై మంది ఆడవాళ్ళు, ఒక పదహైదు మంది వరకు మగవాళ్ళు వస్తుంటాం. డైలీ ఇక్కడ పని దొరుకుతుంది మాకు.
ఇప్పుడు మనం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం కదరంపల్లి గ్రామానికి చెందిన అన్న రామకృష్ణారెడ్డి గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. అన్న సాహో రకం టమోటా పంట సాగు చేశారని తెలిసింది. ఒక్కసారి అన్న ద్వారా ముఖ్యమైన విశేషాల గురించి తెలుసుకుందాం. సాగు చేస్తున్నారు, ఎలాంటి దిగుబడి సాధిస్తున్నారు అనే విషయాలు అన్న ద్వారా తెలుసుకుందాం. అన్న నమస్తేనా?
నమస్తే, నా పేరు రామకృష్ణారెడ్డి. నేను రిటైర్డ్ సిరికల్చర్ ఆఫీసర్ని, కుందుర్పి మండలం కదరంపల్లి. మేము ఇప్పుడు వచ్చేసి ఏడు ఎకరాల టమాటా ఇప్పుడు సాగు చేసినాము. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తూ ఉండేది.
ఆహా.
ఇంకా ఏడు ఎకరాలు ఆల్రెడీ ప్లాంటేషన్ చేసినాము. ఇది హై ఈల్డ్ వచ్చింది, సాహో రకము. పోతా ఉన్నాయి వారం నుండి వెయ్యి బాక్స్
డైలీ వెయ్యి బాక్సులు అంటే వెయ్యి బాక్సులు ఎన్ని వచ్చాను?
పదహైదు టన్నులు పదహైదు టన్నులు వస్తుంది.
పదహైదు టన్నులు.
పద్నాలుగు పదహైదు వస్తుంది.
ఉమ్. రేట్ ఎట్లుంది
రేటు నాలుగు వందల ఇరవై ఐదు, మూడు వందల నుండి నాలుగు వందల ఇరవై ఐదు రూపాయల వరకు పోతా ఉంది బాక్స్.
బాక్సు? ఓకే, thank you అన్న. మీరు చాలా ఉత్తమమైన పద్ధతులు పాటించి పంట సాగు చేస్తున్నారని అందరికీ తెలుసు. మామూలు కదరంపల్లి రైతులు అంటేనే ఆదర్శంగా పనిచేస్తారని తెలుసు. అన్న, మీరు మామూలుగా మంచి పంటలు తీస్తారు.
నాకే పేరుంది.
ఇప్పుడు ఇవి వ్యవసాయానికి ఎటువంటి రసాయనిక మందులు వాడారా, లేదంటే ఏదైనా ఆర్గానిక్స్ వాడారా?
ఆర్గానిక్, రసాయనిక, తర్వాత ఈ పేడెరువులు, కోడెరువులు, కోళ్ళు ఎరువు అన్నీ మొత్తం బాగా దప్పంగానే వాడతాము.
అవును.
ఏడు ఎకరాల దగ్గర ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టుబడి వచ్చింది.
ఆహా, ఈ ఏడు ఎకరాలకు వచ్చేసి ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు.
పెట్ట పెట్టుబడి వచ్చింది.
చూశారు కదా అన్న, ఇక్కడ మనకు కదరంపల్లిలో చాలా మంచి పంటలు సాగుతుంటారు. కాబట్టి ఎవరైనా ఇక్కడ రైతులు మీకు కావాల్సిన సలహాలు సూచనలు పొందు పొందవచ్చును. చాలామంది ఉన్నారు కదరంపల్లి గ్రామంలో ఉత్తమ రైతులు. అందులో భాగంగా అన్నగారు కూడా, అన్నగారు గత ఐదు సంవత్సరాలేమో అయింది సెరికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి రిటైర్మెంట్ అయ్యి.
రిటైర్డ్ ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు.
అయినా కూడా వ్యవసాయం అంటే చాలా మక్కువ. పట్టు వీడని విక్రమార్కులు కదరంపల్లి గ్రామంలో రైతన్నలు చాలా అద్భుతమైన పంటలు సాగు చేస్తుంటారు. కాబట్టి ఎవరైనా మంచి పంటలు సాధించి మంచి దిగుబడి సాధించాలని మరీ మరీ కోరుకుంటున్నాం. చాలా thanks అన్న, మీ అత్- విలువైన సమయాన్ని మాకు కేటాయించి కొన్ని సలహాలు ఇచ్చినందుకు చాలా thanks అన్న.
నమస్తే.